వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో పాల ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షులుగా ఎన్నికైన రోమాల కాశీరాం మరియు డైరెక్టర్లుగా ఎన్నికైన 9 మంది సభ్యులను కాంగ్రెస్ పార్టీ రూరల్ మండలం అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు పాలకుర్తి పరశురాములు, ఎంపీటీసీ బొడ్డురాములు, శంకరవ్వ, నాయకులు రోమాల ప్రవీణ్ కుమార్, సంపత్, రణధీర్, సంజీవ్, మల్లయ్య, శంకరయ్య మరియు కార్యకర్తలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మనకు ఈ మాజీ సర్పంచ్ గారు అయ్యవారు శ్రీనివాస్ వారికి కానీ ఇతరుల పెద్దలకు, పాల కేంద్రం నుంచి వచ్చినటువంటి సభ్యులకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ, ఇవాళ ఎన్నో పార్టీలు వచ్చినాయి పోయినాయి, ఏది సన్మానాలు జరగలే, కానీ ఈ సన్మానం జరిగినందుకు సంతోషం అనిపించింది. ఇలా వారి ఆధ్వర్యంలో ఇది జరిపినందుకు ఈ సన్మానమే కాకుండా మాకు ఎలాంటి లోన్లైనా ఏదైనా కొంచెం వారి మనసు అనేది ఈ కేంద్రం పైన పెట్టి మమ్మల్ని రైతులను కాపాడాలని కోరుకుంటున్నాము. ఇవాళ రాత్రి ఒకటైతుంది, కొన్ని లైట్స్ రావచ్చు, కొన్ని ఆవులే రావచ్చు, కొన్ని బర్రెలే రావచ్చు. అటువంటి లోను కూడా మాకు రైతుకు సహకరించాలి అని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
జై రూరల్ మండల అధ్యక్షుడు వకులాభరణం గారి పిలుపు మేరకు ఖచ్చితంగా పాల కేంద్రంలో ఉన్న వారి బాడీని మనం సన్మానించాలి. రైతుల గురించి పాటుపడుతున్న ఈ యొక్క బాడీని అన్ని విధాలుగా వాళ్లకు తోడుండి వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మిత్రుడు కాశీరాం గారు చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా వీరి డైరెక్టర్లందరినీ పిలిచి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. మునుముందు కూడా ఇక్కడ ఒక రైతులకు సంబంధించిన పాల కేంద్రం ఉంది కనుక ప్రభుత్వం పరంగా ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చినా, డైరీకి సంబంధించిన ఏ రకమైన అవకాశాలున్నా ఖచ్చితంగా మా తరఫున ఉండి వీరికి సహాయ సహకారాలు అందిస్తామని తెలుపుతూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్!
మీకు ఒక గౌరవప్రదమైనటువంటి సన్మానం చేస్తే మీకు కూడా ఒక గౌరవం అనేది పెరుగుతుంది అనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేపట్టాను తప్ప ఏ రాజకీయ ఉద్దేశంతో కాదన్నది మీకు ముందుగా నేను స్పష్టం చేస్తున్నాను. అయితే మీ అందరి కూడా ఈరోజు పొద్దున ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయి ఎమ్మెల్యే గారితోనే మిమ్మల్ని సన్మానం చేయించాలని అనుకున్నాం. కానీ ఎమ్మెల్యే గారు అనివార్య కారణం నిన్నడుస్తుంది, ఈ రోజు కూడా అందుబాటులో లేడు కాబట్టి ఇది లాంగ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఈ గ్రామంలో చేసి మళ్ళీ కూడా మిమ్మల్ని తీసుకుపోయి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా సన్మానం చేసే కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి ఈ మీ అందరి తరఫున నేను మాటిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఎంపీటీసీ గారు, గ్రామ శాఖ అధ్యక్షులు పరశురాములు గాని, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, కాంగ్రెస్ నాయకులు, మరి కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి తప్పకుండా మా ప్రభుత్వం ఉన్నప్పుడు హర్యానా బర్లను తీసుకొచ్చినటువంటి చరిత్ర చాలా మంది కూడా ఎస్సీలకి ఈ గ్రామంలో కూడా దాదాపు 15-20 మంది కూడా మనం బర్రెలు ఇచ్చినటువంటి మరి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అయితే ఇప్పుడు మరి మీరు అంటున్నటువంటి మీ ఆలోచన ప్రకారంగా మీరు ఒక కొత్త ఒరవడిక తీసుకురావాలి మీరు అందరూ. దయచేసి నేను ఏమంటున్నా అంటే పాల ఉత్పత్తిదారులకు మీరు నాణ్యమైన సేవను అందిస్తేనే మిమ్మల్ని వాళ్ళు గుర్తిస్తారు. కాబట్టి మీ యొక్క ఆధ్వర్యం లోపల ఎలాంటి అవకతవకలు లేకుండా వారికి మంచి సేవలు చేస్తారని నేను కోరుకుంటూ.
మీరు ఏ రూపకంగా కాకుండా తప్పకుండా ఈరనాయకుడు కోరుకున్నట్టుగా ఏ అవకాశాలు వచ్చినా తప్పకుండా ఈ పాల కేంద్రం మీద మన దృష్టి ఉంటుంది. మరి ఇప్పుడు ఈరనాయకుడు చెప్పినట్టుగా దాదాపు 50 సంవత్సరాలు కావచ్చు, లేకపోతే అంతకన్నా తక్కువైనా కానీ అవుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ రోజు కూడా ఎన్నికైనటువంటి బాడీ ఎవరు ఎన్నికైనా తప్ప ఇంత ఘనంగా సన్మానం అనేది కూడా ఎప్పుడు కూడా మనం జరుపుకోలేదు. ఈ రోజు మరి అందరినీ కూడా వాళ్ళకు ఒక పాలక వర్గాన్ని ఒక బాధ్యతగా గుర్తించి ఈ రోజు మనం సన్మానం చేసుకోవడం అనేది ఇది ఇతర గ్రామాలకు కూడా ఒక స్ఫూర్తిదాయకం అవుతుంది. కాబట్టి ఎక్కడ కమిటీ ఎన్నికైనా కానీ రేపు ఖచ్చితంగా నూకలమర్రి పాలకేంద్రం ఎన్నుకుందనగానే మరి త్యాగం చేసేటువంటి వాళ్ళందరూ కూడా నేను సేవ చేయాలి సంఘానికి అని చెప్పని మరి ఉత్సాహంగా ముందుకొచ్చేటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. కాబట్టి మరి ఈరోజు పాల కేంద్రం నుండి ఒక బర్రె చనిపోయినా గవర్నమెంట్ నుంచి ఏదొచ్చినా తర్వాత ఆడపిల్ల పెళ్ళి అయినా కానీ మరి పాల కేంద్రం నుంచి పుస్తమట్టెలు కానీ ఇట్లాంటివి కూడా ఎప్పటి నుంచో ఆనవాయితీగా జరుగుతున్నాయి. కాబట్టి పాల కేంద్రం మంచిగా ఉంటే అందరం కూడా మనకు ఏదో ఒక పరంగా మరి సహాయ సహకారాలు అందుతాయి. కాబట్టి అది బర్రెలకు సంబంధించినవి కావచ్చు, ఆవులకు సంబంధించినవి కావచ్చు, తప్పకుండా ప్రభుత్వం మనం ఉంది కాబట్టి మనకు ఇన్ఫర్మేషన్ ఉన్న తర్వాత ఎవరెవరికి ఏది అందించాలి, ఎలాంటి సమస్యలు ఉన్నా మరి అటు శ్రీనివాస్ దృష్టికి కానీ మా దృష్టికి కానీ తర్వాత మన పరిశ్రమ దృష్టికి కానీ అధ్యక్షుడు తీసుకొచ్చినట్టయితే తప్పకుండా అందరం కూర్చొని దాని మీద ఒక ఆలోచనకు వచ్చి ఆ కార్యక్రమంలో తప్పకుండా మేము సహాయ సహకారాలు అందిస్తాం. కాబట్టి మరి ఎన్నికైనటువంటి బాడీ మంచి సమన్వయంతో పాల కేంద్రానికి ఏదైనా సమస్య ఉన్నప్పటికీ కూడా అందరు కూర్చొని దాని పరిష్కారం ఎట్లా అన్నటువంటి ఆలోచన కొద్దీ మరి ఇచ్చినటువంటి పాల కేంద్ర ఎన్నికైనటువంటి బాడీకి ఇందులో పాల్గొన్నటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.